ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏమంటున్నారంటే, ఎప్పుడైతే అనుభూతి శక్తి రాదు అప్పటి వరకు బ్రాహ్మణ జీవితం యొక్క విశేషత ఉండదు అంటున్నారు బాబా. మరి ఈ వాక్యం గురించి బాబా ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? పరివర్తనకి సహజ ఆధారం అనుభూతి శక్తి. ఎప్పటి వరకు అనుభూతి శక్తి రాదో అప్పటి వరకు అనుభూతి అవ్వదు. ఎప్పటి వరకు అనుభూతి అవ్వదు అప్పటి వరకు బ్రాహ్మణ జీవితపు విశేషత యొక్క ఆధారం గట్టిగా ఉండదు. ఆది నుండి మీ బ్రాహ్మణ జీవితాన్ని ఎదురుగా తీసుకురండి. మొదటి పరివర్తన నేను ఆత్మ, బాబా నావాడు. ఈ పరివర్తన దేని ఆధారంగా వచ్చింది? నేను ఆత్మని, ఈయనే నా తండ్రి అని ఎప్పటి వరకు అనుభవం చేసుకోరో అప్పటి వరకు సాధారణంగా నడుస్తారు. మరియు ఏ సెకండ్లో అనుభవి అవుతారో అప్పుడు తీవ్ర పురుషార్థి అవుతారు. ఆ విధంగా పరివర్తన యొక్క విషయాలు రచయిత రచన విషయంలో ఎప్పటి వరకు అనుభూతి చేసుకోరో, ఇది అదే సమయం అదే యోగం, నేను శ్రేష్ఠ ఆత్మని అని అనుభవం చేసుకోరో అప్పటి వరకు ఉత్సాహ ఉల్లాసాలు ఉండవు. వాయుమండలం యొక్క ప్రభావం ద్వారా కొద్ది సమయం కొరకు పరివర్తన అవుతారు, కానీ ఆ పరివర్తన సదాకాలికంగా ఉండదు. అనుభూతి శక్తి సదాకాలిక సహజ పరివర్తనను తీసుకువస్తుంది. ఈ విధంగానే స్వపరివర్తనలో కూడా ఎప్పటి వరకు అయితే అనుభూతి శక్తి ఉండదో అప్పటి వరకు సదాకాలిక శ్రేష్ఠ పరివర్తన రాదు అంటున్నారు బాబా. ఈ విధంగా స్వపరివర్తనలో కూడా ఎప్పటి వరకు అయితే అనుభూతి శక్తి ఉండదు అప్పటి వరకు కూడా సదాకాలిక శ్రేష్ఠ పరివర్తన రాదు. దీనిలో విశేషంగా రెండు విషయాలు అనుభవం కావాలి. మీ బలహీనత యొక్క అనుభవము, ఏ పరిస్థితి లేక వ్యక్తి నిమిత్తం అవుతున్నారో వారి అభిరుచి మరియు వారి మనసు యొక్క భావన లేక వ్యక్తి యొక్క బలహీనత లేక పరివశ స్థితి అనుభూతి పరిస్థితి యొక్క పరీక్షను తెలుసుకొని స్వయం పాస్ అవ్వడానికి శ్రేష్ఠ స్వరూపం యొక్క అనుభవం చేసుకోవాలి.
నేను శ్రేష్టాత్మను, స్వస్థితి శ్రేష్టం, పరిస్థితి పరీక్ష. స్వాస్థితి స్వస్థితి ఏంటి? శ్రేష్టం, పరిస్థితి పరీక్ష. ఈ అనుభూతి సహజ పరివర్తన చేస్తుంది మరియు పాస్ ఇస్తుంది. ఇతరుల కొరకే లేక ఇతరుల స్వావున్నతి అనుభూతికి మీ స్వావున్నతి ఆధారము. అనుభూతి శక్తి లేకుండా స్వయం పరివర్తన అవరు అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.